పోతున్న వారిని నువ్వు చూచుటలేదా? పోతున్న వారిని నువ్వు చూచుటలేదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. ఆ ఆ ఆ మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలమి లోకంలో ఉండే స్థిరుడెవడు? మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలమి లోకంలో ఉండే స్థిరుడెవడు? చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి, కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. పాపులకు చోటు లేదు పరలోకమునందు.
అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు, కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
ఇక్కడ నుంచి చూస్తే అంతా వెలుగు దేవ రహస్యముగా ఉన్నది. అదేమైతే పైన కూడా సూర్యుడికి చేసిన
ఇది పై లోకం నుంచి, అంటే పై వీధిది, అది కింది వీధులు వెలుగుతున్నాయి కదా. ఆత్మ శాంతి కొరకు ప్రార్థన చేయాలి. గుడ్ నైట్ ప్రియమైన
అందరికీ గుడ్ నైట్. మాకును వర్షమును కురవాలని ప్రభు యేసు దగ్గరను అడిగి వేడుకొనండి.
సమాధిలో ఉన్న నా తల్లిదండ్రులు, అలాగే అన్న తమ్ముళ్ళు, అలాగే పెదనాన్నలు, చిన్నాన్న,
సకల ఆత్మలారా, మీ వేడుక ద్వారా అయినా మాకును వర్షము దయచేస్తాడు ప్రభు.
అలాగే బావ మరదలు, అలాగే మామయ్యలు అందరూ మీ ఆత్మ శాంతించాలనేసి ప్రార్థన చేస్తాను.
తాతయ్య, అమ్మమ్మ, చిన్నాన్న.
Good night.
మీ అందరికీ గుడ్ నైట్.
తాత జోజో పెద్దన్న బాయ్.
నేను మళ్ళా ఇలాంటి ఈ వెలుగుని నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల నాటికి నేను కూడా ఇలాగే మిమ్మల్ని చూడాలనేసి ఆశపడుతున్నాను. మీ అందరికీ ఇలాగే ఈరోజు దీపం వెలిగించినటువంటి మన ప్రశాంత్కి అందరూ ఆత్మపూర్వకంగా మీ ఆత్మని దేవుణ్ణి పరలోక రాజ్యంలో చేరాలనేసి మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
పరలోక రాజ్యాన్ని చేరాలని.
ఆమెన్, ఆమెన్.